నమస్కారం, JPNEWS కి స్వాగతం. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే వారానికి ఒక్కరోజైనా మునగాకు కాయలు ఆహారంగా తీసుకోవాలని డాక్టర్లు చెప్తూనే ఉంటారు. వీళ్ళల్లో కొంతమంది మాత్రమే ఇంటి పెరట్లో మునగ చెట్టు పెంచుకొని ఆహారంలో ఆకులు కాయలు తిని ఆరోగ్యంగా ఉంటారు. అయితే తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం అంతే సంగతులు. పెరట్లో చెట్టు వల్ల ఇంట్లో వాళ్ళే కాదు, చుట్టుపక్కల ఉండే కుటుంబ ప్రజలంతా హాస్పిటల్ పాలవలసిందే. మనిషి ఆయుష్ పెంచడంలో మునగ చెట్టు ఎంత మంచిదో, జాగ్రత్త తీసుకోకపోతే రోగాల బారిన పడేయడంలో అంతే దిట్ట. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలో ఓ ఇంటి పెరట్లో పెద్ద మునగ చెట్టు ఉంది. ఆ ఇంట్లో కాపురం ఎవరూ లేరు. ఈ చెట్టు బాగోగులు చూసేవారు ఎవరూ లేరు. అందుకే మనుషుల మీద కోపం వచ్చినట్టు ఉంది ఈ చెట్టుకు. తన సంపదంతా గొంగళి పురుగులకిచ్చి పోషించి పెద్దవాటిని చేసి చుట్టుపక్కల ఇళ్లపైకి వదిలింది. అంతే, ఇక చూడండి, తినే ఆహారం పాత్రలు, త్రాగే నీటి చెంబులు, వేసుకునే బట్టలు, పనుకునే మంచం అన్నీ ఏమాత్రం లెక్క చేయకుండా చుట్టుపక్కల ఇళ్లల్లో ఎక్కడ పడితే అక్కడ పాకడమే కాకుండా మనుషుల మీద పడి రోగాల బారిన పడేలా చేస్తున్నాయి ఈ గొంగళి పురుగులు. గొంగళి పురుగుల దెబ్బకి తట్టుకోలేక ఇళ్లల్లో నుంచి బయటికి పరారవుతున్నారు చుట్టుపక్కల నివాసం ఉంటున్న ప్రజలు.
The the గోడ మీద ఆ ఎంటుకలు కుచ్చుకుంటే ముళ్ళు కూడా పనికిరాదు, ఆ విధంగా ఉన్నది చూడు.
వాటి ఎంటుకలు చూడు, పారి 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 గోళ్ళ మీద దురద దురద
ఎడ ఎడ పాడతా పారిపోతా.
ఎలా అయిపోయిందో చెయ్యేసి మొత్తం దద్దులు దద్దులు. ఇప్పుడు మా ఇంటికాడ మునగ చెట్టు పక్కన గాజులోళ్ళది ఉందండి. అక్కడ మునగ చెట్లు అంతా పురుగులు పట్టేసి మా ఇండ్లల్లోకి వచ్చేస్తున్నాయి. భోజనాల్లోకి, బట్టల్లోకి, బాత్రూంలో బట్టలు వేసుకుంటే ఆ బట్టల్లోకి అంతా వచ్చి కుట్టేస్తూ ఉన్నాయి. అసలు చెప్పలేనంత మంట, ఇదంతా దద్దులు వచ్చేస్తూ ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాము, ఇవి పురుగుల వల్ల అని చెప్పారు. కాళ్ళల్లోకి ఆ ఎంటుకలు కానీ దిగాయంటే గొంగళ పురుగులు, మంట అంటే మంట కాదు, దురద. వాళ్ళు ఎంత చెప్పినా ఆరు నెలల నుంచి చెప్తాను, అసలు పట్టించుకునే వాళ్ళే లేరు.
రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది అని చెప్తానే ఉండారు కానీ ఎవ్వరు సమాధానం చెప్పడం లేదు. ఇలాగ దద్దులు దద్దులుగా వచ్చేసాయి. చెయ్యి అంతా ఎర్రగా, ఎక్కడ తగిలితే అక్కడ ఇట్లా దద్దులు దద్దులుగా వచ్చేస్తాయి.
ఇబ్బందులు రెండు మూడు నెలల నుంచి మేము ఇంట్లో పురుగులు వచ్చేస్తున్నాయి, ఉల్లి పురుగులు. పిల్లకాయల వల్ల మేము ఇబ్బందులు పడుతున్నాము. పిల్లకాయలకి దద్దులు వచ్చేసి ఇళ్ళంతా కాళ్ళంతా దద్దులు వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాము మేము. దీన్ని ఒకరోజు సీరియస్గా యాక్షన్ చేసుకోండి. మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తున్నాం మేము. ఒకరోజు సీరియస్ యాక్షన్ చేసుకుని మాకు కంప్లైంట్ ఇచ్చాము, కానీ మీరు పట్టించుకోవడం లేదు. దీన్ని ఒక రవ దయ ఉంచి మా మీరు మమ్మల్ని పట్టించుకొని దీన్ని ఒక రవ చూడాలని కోరుకుంటున్నాం.
నేను పదమూడవ వార్డు బందెలదొడ్డి వీధికి చెందిన గ్రామ నివాసం ఉంటున్నటువంటి నలభై ఏళ్ళుగా నివాసం ఉంటున్నాను. మా ఇంటికి వెనక వైపున ఖాళీ స్థలం నందు మునగ చెట్లు విపరీతంగా పెరిగిపోయి చెట్టు చెదారం అంతా కూడా నిండిపోయి ఉండాది. ఆ ఇంట్లో వాళ్ళు ఎవరూ లేరు. మద్రాసులో నివాసం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఖాళీ స్థలాన్ని వదిలేస్తున్నారు. దానివల్ల ఆ చెట్లు చేమలు ఉండడం వల్ల మునగ చెట్లలో నుంచి గొంగళి పురుగులు విపరీతంగా వచ్చి అంతటా మా ఇల్లు ఇంటి మీద, ఇంటి రేకుల పైన, అన్నిటి మీద, మనుషుల మీద కూడా వచ్చి అవన్నీ కూడా మా భార్యకి మెడ మీద ఎక్కడం వల్ల అవిల్ ఫిఫ్టీ ట్యాబ్లెట్లు వేసి ప్రాణరక్షణ పొందినాము. ఇవే కాకుండా మంచాల పైన కూడా తిరుగాడుతున్నాయి. వంట పాత్రల్లోనూ ఇంకా కూడా చిన్నపిల్లలు ఇది మీద, టబ్బుల మీద, స్నానాలు చేసే తొట్ల మీద కూడా ఎన్నో గొంగళ పురుగులు వందలాదిగా వచ్చేసి కొంచెం పక్కనున్నా కూడా చుట్టుపక్కల ఇళ్ళకంతా కూడా వ్యాపించేసి అవి అనారోగ్యానికి గురి చేస్తున్నాయి. దీని మీద మేము బాధలు పడలేకున్నాం. గత ఇరవై రోజుల నుంచి ఇదే విధంగా గొంగళి పురుగులు అన్ని ఇంట్లో చుట్టుపక్కల ఇళ్ళకు కూడా ప్రా పాకుతూ ఇబ్బందులు గురి చేస్తున్నాయి. కాబట్టి మేము మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఫిర్యాదు చేసినాము. కానీ ఆయన చర్యలు తీసుకుంటామని చెప్పారు. కాబట్టి మాకు ఈ విధమైనటువంటి మునగ చెట్లు తొలగించి అక్కడంతా శుభ్రం చేసి సహాయం చేయవలసిందిగా సారు వారిని కోరుచున్నాము.
పైన పురుగులు వస్తున్నాయి, ఇంటి వెనకాల ఉన్నాయి. నాకు కొందరు మందులు వాడకూడదు, ఏమంటేవి హార్ట్వి. మొత్తం నాలుగు ఇటు వల్ల ఈ గొంగళ పురుగులు భలే ఇబ్బందులు అవుతున్నాం. హాస్పిటల్కి రోజు వెళ్తున్నాం సార్. ఎవరైనా పట్టించుకోండి అధికారులు.
చీడ పురుగులు పట్టున్నాయి. ఇంట్లోకి వచ్చి చాలా ఇబ్బందిగా ఉంది. అవి కొంచెం చూడండి మీరు.
పురుగులంతా మా ఇంట్లోకి వచ్చేసినాయి, మాకు దురద దురదలు వచ్చేస్తున్నాయి.
గత వారం రోజులుగా గొంగళి పురుగులు వచ్చేస్తున్నాయి. వెనకల ఇంటి వెనకల రెండు మునగ చెట్లలో చాలా ఇబ్బందికరంగా పురుగులు చేరి ఇళ్లలోకి వచ్చేసేసి నానా ఇబ్బందులు పెడుతున్నాయి. అప్పటికీ మందులు తీసుకొని డాక్టర్ దగ్గరికి కూడా వెళ్తున్నాము. మహిళలు, పిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన పని మనుషులను పంపిస్తానన్నారు. ఇప్పటికీ ఇది మూడో రోజు. కానీ లో జాప్యం జరుగుతూ ఉంది. అయినప్పటికీ మేమంతా కలుసుకొని వారికి మరొకసారి విన్నవించుకుంటాం. హౌస్ ఓనరు మెడ్రాసులో ఉన్నందువల్ల ఆమె కాలయాపన చేస్తూ ఉంది. ఈలోగా ఇటువంటి జరుగుతున్నాయి. ఒకసారి మీరు వెళ్ళి కనుక చూస్తే మా ఇబ్బందులేమో మీకు తెలుస్తాయి.
అది విషం పురుగులుగా మేము అనుకుంటున్నాము. వీటిలన్నింటినీ దూరంగా పిల్లల్ని పెద్దల్ని ఏం చేయకుండా ఉండాలంటే ఇమ్మీడియట్గా కమిషనర్ గారు యాక్షన్ తీసుకోవాలి. అలాగే హౌస్ ఓనర్ కూడా దీన్ని పట్టించుకొని ఇమ్మీడియట్గా ఆ పురుగుల్ని కాల్చేసి ఆ చెట్లను కొట్టాల్సిందిగా ప్రజలందరి తరపున కోరుతున్నాం.